హాయ్ ఫ్రెండ్స్, ఒక సహాయం చేస్తే దాన్ని ఆ సహాయాన్నే మర్చిపోయే పరిస్థితిని తెచ్చుకుంటాడు మానవుడు దురాశతోటి. దానికి ప్రత్యామ్నాయమైన ఒక చక్కటి కథని ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొచ్చేసాను. మీ హిమబాలని. ఇక కథలోకి వచ్చేద్దాం. ఒక ఊరిలో ఒక బిచ్చగాడు ఉండేవాడు. ఒక బిచ్చగాడిని చూసి ఒక డబ్బున్న వ్యక్తి అడిగాడు, కష్టపడకుండా ఎందుకు అడుక్కుంటున్నావు అని. దానికి ఆ బిచ్చగాడు, సార్ నాకు అనుకోకుండా ఉద్యోగం పోయింది, గత ఒక్క సంవత్సరంగా నేను మరో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను, ఏది దొరకలేదు. మిమ్మల్ని చూస్తే చాలా గొప్ప వ్యక్తిలా ఉన్నారు, మీరు నాకు ఒక ఉద్యోగం ఇప్పిస్తే నేను అడుక్కోవడం మానేస్తాను అన్నట్ట. నీకు తప్పకుండా సహాయం చెయ్యాలని అనిపిస్తోంది, కానీ నీకు ఉద్యోగం ఇప్పించాలని నేను ఆలోచన కాదు, నేను మరొకటి ఆలోచించాను. మరొకట ఏదైనా సరే నా సమస్య తీరితే అంతే చాలు అన్నాడు బిచ్చగాడు. సరే, నిన్ను నా వ్యాపార భాగస్వామిగా చేయబోతున్నాను అన్నట్ట. ఏంటి వ్యాపార భాగస్వామిగానా? ఆశ్చర్యపోయాడు. మామూలుగా ఉద్యోగం ఇస్తేనే ఎక్కువ అనుకుంటుంటే వ్యాపారంలో భాగం ఇస్తానన్నాడు. షాక్ అయ్యాడు. అవును, నాకు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉంది, అందులో పండే ధాన్యాలను నువ్వు మార్కెట్లో అమ్ముకోవచ్చు, నీకు దుకాణం పెట్టడానికి స్థలం, ధాన్యంతో సహా అన్నీ నేను ఇస్తాను. నువ్వు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, ధాన్యాలను అమ్మి లాభంలో నాకు వాటా ఇవ్వాలి అంతే. పెట్టుబడి పెట్టకుండా ఇలాంటి అవకాశమా? దేవుడు కన్ను తెరిచేశాడు రా బాబు అని బిచ్చగాడు మనసులో చాలా సంతోషపడ్డాడు. సార్, అది లాభాన్ని మనం ఎలా పంచుకోవాలి? సంశయంగా అడిగాడు. మీకు 90% నాకు 10%, లేకపోతే మీకు 95% నాకు 5%? ఆసక్తిగా అడిగాడు బిచ్చగాడు. కాదు, నువ్వు 90% తీసుకొని నాకు 10% ఇస్తే చాలన్నట్ట. అది విన్న బిచ్చగాడికి ఇంకా ఇంకా షాక్. ఒక్క క్షణం మాట రాలేదు. ఏం చెప్తున్నారు సార్, నమ్మలేకపోతున్నానని అడిగట. అవును నాయనా, నీకు 90% నాకు కేవలం 10% చాలు. నాకు డబ్బు అవసరం లేదు, నువ్వు అనుకున్న దానికంటే నా దగ్గర చాలా ఉంది. ఈ 10% కూడా నేను నిన్ను అడగడం నా అవసరం కోసం కాదు, నీకు కృతజ్ఞతా భావాన్ని ఎప్పుడూ కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ పర్సంటేజ్ అన్నాడట. నాకు జీవితాన్నే బిచ్చంగా ఇచ్చిన దేవుడా, నేను నీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. తర్వాతి క్షణం ఆ బిచ్చగాడు ఆ డబ్బున్న వ్యక్తి కాళ్ళపై పడిపోయాడు, సాష్టాంగ నమస్కారం చేసేసాడు. ఈ మాట తర్వాత ఉండదు.
సరే, వారు చేరుకున్న ఒప్పందం ప్రకారం అన్నీ జరగడం మొదలైంది. బిచ్చగాడికి డబ్బు పోగవడం ప్రారంభించింది. డబ్బు పోగవడం ప్రారంభించేసరికి మొదట వేలల్లో ఉన్న డబ్బు కొన్ని వారాల్లోనే లక్షలకు చేరుకుంది. కానీ ఒక దశలో బిచ్చగాడు తనకు ఈ జీవితాన్ని ఇచ్చిన ఆ మహానుభావుణ్ణి మర్చిపోయాడు. కొత్త బట్టలు ధరించడం, ఇంటికి కావలసిన వస్తువులంతా సమకూర్చుకోవడం, మరి షాపుకి వెళ్ళి రావడానికి గాను ఒక వాహనం కొనుక్కోవడం, మెడలో ఒక చక్కటి సన్నని బంగారపు గొలుసు వేసుకున్నాడు, అన్నీ తయారు చేసుకున్నాడు. రాత్రింబవళ్ళు లాభమే లక్ష్యంగా కష్టపడ్డాడు. బాగానే ఉంది. ధాన్యాల నాణ్యత బాగా ఉండడంతో అతని దుకాణంలో అమ్మకాలు కూడా బాగా రోజు రోజుకి పెరిగాయి. అప్పటి వరకు తన వ్యాపార భాగస్వామికి రోజువారీ 10% వాటా ఇస్తున్న అతడు ఒక దశలో తనలో తాను ఇలా అనుకున్నాడు, నేను భాగస్వామికి అసలు ఎందుకు వాటా ఇవ్వాలి, అంతా నేనే కష్టపడుతున్నాను కదా. అయిపోయింది, దురాశ వచ్చేసింది మనిషికి. చూసారా, ఒక స్థాయి వరకు మంచిగా ఆలోచిస్తాడు, ఒక స్థాయిని ఎప్పుడైతే మారిపోతాడో మనసు పరిపరి విధాలా మారిపోతుంది. కష్టం అంతా నాదే కదా, రాత్రింబవళ్ళు నేను మాత్రమే పనిచేస్తున్నాను, ఇకపై లాభం 100% నాకే సొంతం అని గట్టి నిర్ణయం తీసుకున్నాడు. కొద్ది నిమిషాల్లోనే ఆ డబ్బున్న వ్యక్తి కొత్తగా డబ్బు పోగేసుకున్న పాత బిచ్చగాడి దగ్గరకు తన లాభం వాటా తీసుకోవడానికి దుకాణానికి వచ్చాడు. షాప్ బాగుంది, అంతా పెరిగింది కదా, వాటా కోసం వచ్చాడు వాటా ఇచ్చిన యజమాని. కష్టం అంతా నాదే, ఆ డబ్బున్న వ్యక్తి స్థానంలో మీరు ఉంటే ఏం చెప్తారు చెప్పండి, ఒక క్షణం ఆలోచించండి. ఇదే మనందరి జీవితంలో జరుగుతున్నది. దేవుడే మన వ్యాపార భాగస్వామి, మనం ఆ కొత్తగా డబ్బున్న వ్యక్తి. దేవుడు మనకు బిచ్చంగా ఇచ్చింది ఈ జీవితాన్ని, ప్రతి క్షణాన్ని, మనం పీల్చే ప్రతి గాలిని, 5 జ్ఞానేంద్రియాలను మనకిచ్చి వాటిలో ప్రతిదానికి ప్రత్యేక శక్తులను ఇచ్చాడు ఆ భగవంతుడు. అది మాత్రమేనా? 5 జ్ఞానేంద్రియాలు, కాళ్ళు, గుండె, చేతులు, మూత్రపిండాలు, కాలేయం వంటి విలువ కట్టలేని మన శరీర భాగాలని ఇచ్చాడు. ఇలా దేవుడు మనకిచ్చిన వాటిని లెక్కించడం మొదలు పెడితే అది ఎప్పటికీ అంతం కాకుండానే ఉంటుంది. ఇంత ఇచ్చిన ఆయనకు కేవలం 10% సమయాన్ని మనం కేటాయిస్తున్నామా చెప్పండి? రోజు పరిగెడుతున్నాం, 2 నిమిషాలు భగవంతుడి ముందు నించోగలుగుతున్నామా ప్రార్థన చేస్తూ?
ఆ 10% సమయాన్ని మాత్రమే మనం పంచుకోవాలని అతను ఆశిస్తున్నాడు. అది కూడా అతని అవసరం కోసం కాదు, అతనికి ఏ అవసరాలు లేవు. మన కృతజ్ఞతాభావం కోసం దాన్ని ఆశిస్తున్నాడు భగవంతుడు, మనపై మనకు ఉన్న ప్రేమ కోసం. ఒక వ్యక్తి కృతజ్ఞతాభావం ఉంటే ఆ తర్వాత జీవితం ఎలా మారుతుందో తెలుసా? దేవుణ్ణి పూజించటం, వేదాలను చదవటం, దేవాలయానికి వెళ్ళడం, సేవ వంటి వాటిలో మనల్ని మనం నిమగ్నం చేసుకోవడం, లేదా తోటి మనుషులకు సహాయం చేయటం, ఇవన్నీ చేయడం కోసం మనం మన మంచి కోసం అయినప్పటికీ దేవుడు మనకు ఇచ్చిన ప్రాణం, శరీరం, అవయవాలను అతను చెప్పిన మార్గంలో, అతను కోరుకున్న మార్గంలో నడుపుతున్నాము అనే తృప్తితో ఇవన్నీ ఇచ్చిన మన దేవుడికి మనం కృతజ్ఞతాభావంతో ఉన్నామని చూపించడానికే, అంతే తప్ప దేవుడికి అది అవసరం కాబట్టి కాదు. భగవంతుడు ఆ 2 నిమిషాలు మన కోసం, ఆయన కోసం మనం ముందుకెళ్తామా లేదా అనే పరీక్ష, అదొక పరీక్ష అన్నమాట. ఇదండి చక్కటి భావయుక్తమైన కథ. మన జీవితానికి అనుయించుకుంటే మనం బాగుపడతాం. ధన్యవాదములు. మీ అభిమాన హిమబాల.